ఇందల్వాయి మండల కేంద్రంలో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో స్వామివారి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరంలాగే ఈ ఉత్సవాలను పూర్తి చేసుకుని నేడు నాగవెల్లి కార్యక్రమాన్ని ముగించుకున్న సందర్భంలో భక్తులందరికీ ధన్యవాదాలు తెలిపారు. గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా సీతారామచంద్రస్వామి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
ஆயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் பல்லாண்டு நூறாண்டையும் பல்லாண்டு மழைப்போர் கோஜங்கம் பாண்டு ஜன்னியம் பல்லாண்டா.
రావణుడు రాజ్యమేలుతున్నాడయ్యా, ఆకాశ మార్గాన నిన్ను తీసుకెళ్తానయ్యా, రావణుని అంతము చూడాలో రామయ్యా, నా తల్లి శోకం తీర్చాలో.
మల్లె పూల దండ రామయ్య మెడ నిండా, జలకమాడి రముని సేవ చేసి, జలకమాడి రముని సేవ చేసి, సంపంగి పూల దండ సీతమ్మ మెడ నిండా, సంపంగి పూల దండ సీతమ్మ మెడ నిండా.
అంటించారయ్యా, లంకని కాల్చి వచ్చాను రామయ్యా, సీతమ్మను కలిసి వచ్చాను. లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్యా, ఇంకా నీకు శోకం వద్దయ్యా. లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్యా, ఇంకా నీకు శోకం వద్దయ్యా.
జలకమాడి రముని సేవ చేసి, జలకమాడి, జలకమాడి రముని సేవ చేసి, భద్రాచలములో గోదావరమున, భద్రాచలములో గోదావరమున, జలకమాడి రముని సేవ చేసి, జలకమాడి రముని సేవ చేసి, మల్లె పూల దండ రామ.
అయ్య మెడ నిండా మల్లె పూల దండ రామయ్య మెడ నిండా మల్లె పూల మల్లె పూల మల్లె మల్లె మల్లె.
రామచంద్ర భగవానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
ఒకసారి గ్రూప్ ఫోటో అందరు కొంచెం అందరు కనిపిస్తాడు చూడు. ముంగట ముందర.
కూడా సంపూర్ణ ఆరోగ్యంగా, సంపూర్ణ మానసిక ఆరోగ్యంగా కూడా ఉండి ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా, ఎటువంటి అరమరికలు లేకుండా అందరం కూడా అమృత వాత్సల్యమైనటువంటి మనస్సులతో స్వామివారికి సేవ చేసుకోవాలని కూడా విన్నవిస్తూ ఉంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.